Audio Jungle.
ఇష్టమైన నాయకుడు ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారికి, అలాగే ఆర్టీసీ చైర్మన్ అప్పల్ నాయుడు గారికి, అలాగే వేదిక మీద ఉండే హుడా చైర్మన్ గారికి ప్రసాద్ గారికి, అలాగే ప్రతి ఒక్కరికి వేదిక మీద ఉండే పెద్దలకి, టీచర్లకి, అలాగే ప్రిన్సిపాల్ గారికి, అలాగే మనకి ఇవాళ ఇవాళ మనకి ఇది మనం అడిగిన తక్షణమే సత్యప్రసాద్ గారికి, అలాగే నేహ గారికి, వాళ్ళకి ప్రతి ఒక్కరికి, ఇక్కడికి వచ్చిన డిగ్రీ కాలేజ్ స్టూడెంట్స్కి, స్కూల్ స్టూడెంట్స్కి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఇవాళ ఈ ఏఐ పెట్టడానికి ఏంటంటే, మా ఇంట్లో మా పిల్లలని నేను ఈ మధ్య రెగ్యులర్గా అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. మా వాళ్ళందరూ ఈ ఐప్యాడ్లో అయినా కానీ ఐఫోన్లలో అయినా కానీ ఈ ఏఐతో రోజు ఇంటరాక్షన్ చేస్తూ ఉంటారు. నేను కూడా వాళ్ళ దగ్గర నేర్చుకుంటూ ఉంటాను. ఆ పిల్లల దగ్గర నేను నేర్చుకునేది ఏంటంటే, వాళ్ళు నాకంటే చాలా బెటర్ నాలెడ్జ్గా పోతున్నారు. నేను ఒక one year back, one and half year back ఒకసారి వాళ్ళందరూ ఒకసారి కూర్చొని నేను చూస్తుంటే పిల్లలు ఇంట్లో వాళ్ళకు ఉండే యాక్సెస్ వల్ల, ఈ ఏ యాక్సెస్ ఉండడం వల్ల ఈ చాట్ జీపీటీ అయినా కానీ, జెమినై అయినా కానీ, లేకుంటే ఇంకా చాలా యాప్స్ ఉన్నాయి, దానిలో మనం ఇంట్రాక్షన్ చేయగలుగుతాం. ఆ ఇంట్రాక్షన్ ఒక ఫ్రెండ్ లాగా, ఆ ఒక సాఫ్ట్వేర్ మనకి ఫ్రెండ్ లాగా తయారైపోతుంది. ఇవాళ నేను పార్లమెంట్లో క్వశ్చన్లు అడగాలన్నా కూడా ఇవాళ ఏఐని అడిగి ఎలాగా ఏం ప్రాబ్లమ్స్ ఉందని నేను ఏలూరు పార్లమెంట్లో అని అడిగితే ప్రతి ఒక్క డీటెయిల్ నాకు ఏఐ ఇవ్వగలుగుతుంది. మీరు అందరు కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఏఐ మిషన్ లెర్నింగ్ అనేది వెరీ ఇంపార్టెంట్. ఏఐకి మిషన్ లెర్నింగ్ ఉంటుంది. ఇవాళ మీ ఫోన్లో ఏఐ ఇన్స్టాల్ అయి ఉందంటే మీరు అడిగే క్వశ్చన్స్, దానికి వచ్చే ఆన్సర్స్, మీ బిహేవియర్ ప్రతి ఒక్కటి ఆ ఏఐ నేర్చుకుంటుంటుంది. దాన్ని మిషన్ లెర్నింగ్ అంటాం. ఆ మిషన్ లెర్నింగ్ ఇవన్నీ కూడా ఫ్యూచర్ చాలా ఇది ఉంటుంది మీకు. ఎందుకంటే ఇప్పుడే నారాయణ అంటున్నాడు, మేము కంప్యూటరే చూడలేదు అంటున్నాడు. ఇవాళ కంప్యూటర్ లేకపోతే ఉద్యోగాలు అనేది లేదనేది కూడా మీకు తెలుపుతున్నాం. మీరు అందరు పిల్లలు అర్థం చేసుకోవాలి. ఎట్టి పరిస్థితిలో మీరు అందరు కూడా వెనకాల పడకూడదు. మా ఉద్దేశం అంటే ఏంటంటే మీరు అందరూ వెనకాల పడకూడదు. మేము కాలేజీలలో చదువుకునేప్పుడు మాకు కంప్యూటర్ ల్యాబ్స్ అయినా కానీ, అప్పుడప్పుడే కొత్తగా వచ్చే ఇంటర్నెట్ అయినా కానీ ఆ క్యూరియాసిటీతో చాలా నేర్చుకునేటోళ్ళం. ఆ క్యూరియాసిటీ నేర్చుకుంది చాలా వరకు ఆ అవగాహన తెచ్చుకునేటోళ్ళం. అప్పుడులో మాకు కంప్యూటర్ ల్యాబులు అంటే ఒక కంప్యూటర్ ఉండేది. ఆ కంప్యూటర్కి శాటిలైట్ ఇంటర్నెట్ కనెక్షన్ ఉండేది. అప్పుడు మోడెమ్ అని వచ్చేది, కనెక్షన్ ఉండేది. అసలు ఏంటి కంప్యూటర్ అని తెలుసుకునేటోళ్ళం. ఇవాళ ఆ రోజు చిన్న ఆ క్యూరియాసిటీతో ఇవాళ ఈ లెవెల్కి రాగలేమనేది కూడా మీకు తెలుపుతున్నాం. నేను మొన్న కూడా ఎక్కడో జాబ్ జాబ్స్ ఇచ్చే కార్యక్రమము యువతకు చేసే దాంట్లో కూడా చెప్పాను. మీకు మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే మీకు ఒక ఎగ్జాంపుల్ నేనే. నేను కంప్యూటర్ ఎంత వాడతానంటే చిన్నప్పటి నుంచి కంప్యూటర్ లేకుండా అసలు నా పని అనేది పొద్దున కంప్యూటర్ లేకుండా నా పని ముందుకే వెళ్ళదు. ఇవాళ పొద్దున కూడా నేను ప్రతి ఒక్కరు మా ఆఫీస్ వాళ్ళతో ఒక హాఫ్ అన్ అవర్ అందరితో వీడియో కాన్ఫరెన్స్ పెట్టుకుంది. ఆ కంప్యూటర్లో ప్రతి ఒక్కటి వాళ్ళ అందరితో మాట్లాడుకుంది. ఇవాళ ఏఐ మీటింగ్ నేను సా ఇవాళ మీటింగ్ చేస్తున్నాను. ఆ మీటింగ్లో ఎవరు ఏమేమి మాట్లాడామో ఏఐ ఒక నోట్ తయారు చేసేస్తుంది. ఆ నోట్లో ఏమంటాం, ఇవాళ ఒక డిసిషన్ తీసుకున్నామంటే ఏఐ ఆ మీటింగ్లో మనం ఎవరు రాయాల్సిన అవసరం కూడా లేదు. ఆ ఏఐ ఆటోమేటిక్గా ఆ పక్కన నరేషన్ రాసుకుంది. ఏఐ ఒక ఒక మినిట్స్ ఆఫ్ మీటింగ్ ఏఐఏ తయారు చేసి ఇచ్చేస్తుంది. అంటే చాలా అడ్వాన్స్గా వెళ్ళిపోతున్నాం. ఇవాళ ఏఐ కాకుండా ఇవాళ ఒక రోబోట్స్ వస్తున్నాయి. ఇవాళ నా నావో అని ఒక రోబోట్స్ అప్పుడే రిలీజ్ అయ్యాయి. మనము ఇవాళ ఆర్డర్ పెడితే అదే ఆల్మోస్ట్ మూడు లక్షల రూపాయలు ఎంతో రోబోట్ కాస్ట్ అవుతుంది. ఆ రోబోటు ఇవాళ మన ఇంట్లో అన్ని పనులు చేయగలుగుతుంది. నేను ఒక రోబోట్ ఆర్డర్ పెట్టాను ఆర్డర్ పెట్టాను దాన్ని నేను మొన్న నేను మన యుఎస్కి వెళ్ళినప్పుడు ఆ రోబోట్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసే ఇది ఎగ్జిబిషన్ ఉంటుంది, సిఈఎస్ అనే ఒక ఎగ్జిబిషన్ ఉంటుంది యుఎస్లో. నేను రెగ్యులర్గా ఆ ఎగ్జిబిషన్కి వెళ్ళడం నేను రెగ్యులర్గా వెళ్తుంటాను. ఆ ఎగ్జిబిషన్ ఏంటంటే కొత్త కొత్త టెక్నాలజీ వచ్చిందంతా కూడా ఆ ఎగ్జిబిషన్లో ఎగ్జిబిట్ చేస్తుంటారు.
టెన్ మినిట్స్లో ఉంటాం.
ఇవాళ రోబోటు మీ ఇంట్లోకే రోబోట్ వచ్చి పనిచేస్తుంది.
Ten minutes ten.
అంటే రోబోటు వంట వండుతుంది, రోబోటు మీకు కార్ల కార్లలో వాష్ కార్ని వాష్ చేస్తుంది, అలాగే బట్టలు ఉతుకుతుంది, అలాగే ఫ్లోరింగ్ క్లీన్ చేస్తుంది, ఇంటికి సంబంధించిన ప్రతి ఒక్క పని రోబోట్ చేస్తుంది. మీరు అందరు ఎప్పుడైనా ఫ్రీగా ఫోన్లో యూట్యూబ్లో పోయి నావీ ఎన్ఈబి నీవి రోబోట్ అది ఆ రోబోట్ మీరు సెర్చ్ చేయండి. అలాగే అది కాకుండా టెస్లా వాళ్ళది కూడా రోబోట్స్ వస్తున్నాయి. అంటే ఇవాళ రోబోట్స్ మనము చిన్నప్పుడు రోబోట్స్ వస్తాయి అంట అని వింటున్నాం, ఇవాళ రోబోట్స్ వస్తున్నాయి అనేది కూడా అయిపోతుంది. మనం వెనకాల పడకూడదు. ఆ రోబోట్స్ వస్తే చాలా జాబ్ ఆపర్చునిటీస్ విపరీతంగా వస్తాయి. మన ఇండియాలో కూడా రోబోట్స్లో చాలా జాబ్ ఆపర్చునిటీస్ వస్తాయి. ఆ జాబ్ ఆపర్చునిటీస్ వస్తే మీకు ఏ అనేదే తెలియకపోతే మీరు చాలా వెనకాల పడిపోతారు. వెనకాల పడకూడదు. ఇవాళ నేయ గారు చెప్పారు మీకు అందరికీ కూడా ఈ ఏఐకి సంబంధించిన ట్రైనింగ్ సిక్స్ మంత్స్ వాళ్ళు హ్యాండ్ హోల్డింగ్ చేస్తారు. అలాగే టీచర్స్కి కూడా ట్రైనింగ్ ఇస్తారు. నేమ్ నేయ గారు టీచర్స్కి కూడా ట్రైనింగ్ ఇస్తారు కదా. సో టీచర్స్కి కూడా ట్రైనింగ్ ఇస్తారు. ఎవరైనా టీచర్స్ ఇంట్రెస్టెడ్ ఉంటే వాళ్ళు నేర్చుకుంది ఉండే టీచర్స్ కొంచెం స్టూడెంట్స్కి నేర్పించేదానికి కూడా మీరు ఈ వెసులుబాటు ఇవ్వండి. ఇవాళ స్టూడెంట్స్ అందరికీ కూడా నేను చెప్పేది ఏంటంటే, మీరేమన్నా ముందు మనకి ఎట్లుండేది ఏంటంటే బయాలజీ, ఫిజిక్స్, మ్యాథ్స్, దాంతోపాటు ఏఐ కూడా నేర్చుకోవడం అంతే ఇంపార్టెంట్ ఉంది. ఆ రోజు కాలేజెస్లో సి ప్లస్ ప్లస్ నేర్పిస్తున్నారు, ఇవాళ ఏఐ నేర్పిస్తాం. మీకు క్వాంటమ్ కంప్యూటర్ మన మన దేశంలో క్వాంటమ్ కంప్యూటర్ మన అమరావతిలో పెడుతున్నాం. అసలు క్వాంటమ్ కంప్యూటర్ అంటే ఈ ఏఐ లెర్నింగ్ మిషన్కి అదొక పెద్ద డివైస్. అది ఆ డివైస్కి మనకి ఇక్కడికే పని చేయాలంటే నేను చెప్పేది మీకు అర్థం కాకపోవచ్చు, కానీ ఇది ఫ్యూచర్. ఈ ఫ్యూచర్కి మీరు అందరు కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ నేను ఇంజనీరింగ్ కాలేజ్లో నేర్చుకున్న కాంక్రీట్ ఇంజనీరింగ్ నేర్చుకున్నాను. ఇవాళ వరకు అది ఎక్కడ ఉపయోగపడిందో నాకైతే ఎక్కడికైనా ఉపయోగపడలేదు. నేను సివిల్ ఇంజనీరే.
నేను ఇన్ఫ్రాస్ట్రక్చర్లో పనిచేస్తాను, ఇన్ఫ్రా పనులలో పనిచేస్తాను, కానీ అవి పనిచేయలేదు. బట్ నేను నేర్చుకున్న సి ప్లస్ ప్లస్, ఒరాకెల్ ఇవన్నీ కూడా నా నా దీంట్లో ట్రావెలింగ్లో చాలా ఉపయోగపడ్డాయి. అలాగే ఈ ఏఐ అనేది చాలా ఉపయోగం పడుతుంది మీ అందరికీ. మీరు అందరు కూడా పిల్లోళ్ళు అందరు కూడా ఎడ్యుకేట్ చేయండి, మీ స్టూడెంట్స్కి కూడా చెప్పండి, మీరు నేర్చుకోండి ఏఐని. మీరు ఒక పదహైదు ఇరవై ఏళ్ళలో ఉద్యోగాలు చేసేటప్పుడు ఖచ్చితంగా మీ మీ ఎంపీ చెప్పారు, మేము నేర్చుకున్నాం కాబట్టి ఇది వాళ్ళ ఉపయోగం వచ్చిందనేది ఆ రోజు తెలుస్తుంది అనేది కూడా మీకు తెలుపుతున్నాం. మీ అందరూ ఇది నేర్చుకోవాలని మీ అందరికీ తెలుపుతూ మేము ఫెసిలిటీస్ ఇవ్వగలుగుతాం, కంప్యూటర్స్ తెచ్చి పెట్టగలుగుతాం, మీరు మీకోసం తెచ్చి పెడుతున్నాం, మీరు నేర్చుకోవాలి, ఈ ఫెసిలిటీస్ని వాడుకుంది మీరు అభివృద్ధిలోకి రావాలి. ఉద్యోగాలు కల్పించేది కూడా మనం అంతా కూడా ఇవాళ రాష్ట్రంలో చాలా కంపెనీలు వస్తున్నాయి. ఆ కంపెనీలలో ఎక్కడికి పోయినా కూడా ఏఐకి అటాచ్డ్. ఇవాళ మా కంపెనీ ఉంది, మా కంపెనీలో ఎస్ఏపి అని శాప్ అనే ఒక ఒకటి సాఫ్ట్వేర్ వాడతాం. కంపె ఏదైనా కానీ ఈ బిల్డింగ్కి అయినా కానీ కాంక్రీట్ ఈ సంబంధించిన బిల్డింగ్స్ చేయాలన్నా కూడా, లేకుంటే ఈ కాం ఈ కన్స్ట్రక్షన్కి అన్నీ కూడా ఎస్ఏపి అనే సాఫ్ట్వేర్ వాడతాం. ఆ సాఫ్ట్వేర్ని కూడా ఏఐకి అటాచ్ చేస్తున్నాం. ఇప్పుడు ఏఐ మెషిన్ లెర్నింగ్కి అటాచ్ చేస్తున్నాం. ఇవన్నీ కూడా ఫ్యూచర్ అంతా కూడా ఆ రకంగా వెళ్తుంది. మీరు అందరు కూడా వెనకాల పడకూడదు అని చెప్పి ఇవాళ ఈ సిస్టమ్ ఈ సిస్టమ్స్ అన్నీ కూడా మీకు సహకారం ఉంటుంది. మీరు ఈ ఫెసిలిటీస్ని ఫుల్గా వాడుకోండి. ఇవాళ వేరే వేరే ఊర్లలో వేరే ఎక్కడ కానీ ఫెసిలిటీస్ లేవు. ఈ ఫెసిలిటీ మీ కాలేజ్లో ఇవాళ మీ దగ్గర ఉంది. ఈ ఫెసిలిటీని వాడుకోండి అని మీ అందరికీ తెలుపుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు.